Hi yes, welcome to I T V Entertainments. Power star Pawan Kalyan మొదటిసారి పీరియాడికల్ యాక్షన్ కథతో వచ్చిన సినిమా hari hara veera mallu. నిర్మాత ఎంఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్పై దయాకర్ రావు నిర్మాణంలో ఎంఎం జ్యోతి కృష్ణ, క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో hari hara veera mallu తెరకెక్కింది. Nidhi అగర్వాల్ ఈ సినిమాలో నటించగా బాబీ డియోల్, సత్యరాజ్, అయ్యప్ప శర్మ, రఘుబాబు, సునీల్, సుబ్బరాజు ఇలా పలువురు కీలక పాత్రల్లో నటించారు. మరి ఎంతో హైప్ క్రియేట్ చేసిన ఈ సినిమా ఈరోజు విడుదల కాబోతుంది. ఈ సినిమా ఎలా ఉంది అనే విశేషాలను ఇప్పుడు ఈ రివ్యూలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లు అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే వీరమల్లు దొంగతనాలు చేసి పంచిపెడుతూ ఉంటాడు. ఎవరైనా దొంగతనం చేసి పెట్టమంటే డబ్బులు తీసుకొని చేస్తూ ఉంటాడు. ఇతని గురించి తెలిసి కొల్లూరు సంస్థానం రాజు పిలిపించి నిజాం నవాబు కులీ కుతుబ్ షాకు మేము వజ్రాలు పంపించాలి, అవి కొట్టేసి ఇమ్మని అడుగుతాడు. అదే సంస్థానంలో పంచమి తనని ఆ రాజు నుంచి కాపాడమని అడుగుతుంది. పంచమితో ప్రేమలో పడిన వీరమల్లు ఆమెను తప్పించి వజ్రాలను కొట్టేయడానికి ప్లాన్ వేసి ఇందుకు సంబంధించిందంతా చేస్తాడు. హైదరాబాద్ చార్మినార్ వద్ద నిజాం సైనికులతో పోరా వజ్రాలు దొంగిలించి పంచమిని తీసుకొని పారిపోతుంటే పంచమి వీరమల్లును కొట్టి ఆ వజ్రాలను తీసుకొని పారిపోతుంది. వీరమల్లుని నిజాం సైనికులు పట్టుకొని కులీ కుతుబ్ షా దగ్గరకు తీసుకెళ్తారు. అయితే వీరమల్లు తెలివి ధైర్యం తెలుసుకొని మన వజ్రం కోహినూర్ ఢిల్లీలోని ఔరంగజేబ్ సింహాసనం మీద ఉంది, దాన్ని కొట్టేసి తీసుకురావాలని చెప్తాడు. వీరమల్లు కోహినూర్ కోసం ఢిల్లీ వెళ్తాడా? ఔరంగజేబు వీరమల్లు గురించి ఎలా తెలుస్తుంది? పంచమి వీరమల్లుని ఎందుకు మోసం చేసింది? వీరమల్లు ఎవరు? పంచమి ఎవరు? ఔరంగజేబు అరాచకాలకు వీరమల్లు ఎలా ఎదురు తిరిగాడు? ఇవన్నీ తెలియాలి అంటే సినిమా చూడాల్సిందే. ఎప్పుడు రెండు వేల ఇరవైలో మొదలైంది ఈ సినిమా. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పుడు, ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ అయినప్పుడు కూడా సినిమాపై భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. కానీ తర్వాత కోవిడ్, పవన్ రాజకీయాల వల్ల సినిమా ఆల్మోస్ట్ ఐదేళ్లు లేట్ అయిందనే చెప్పాలి. సినిమా బాగా ఆలస్యం అవడం, డైరెక్టర్ మారడం, పలు కారణాలతో hari hara veera mallu సినిమాని పట్టించుకోవడం ఫ్యాన్స్ కూడా మానేశారు. అయితే ఉన్న హైప్ మొత్తం పోయింది అనుకునే టైంలో ఒక్క ట్రైలర్తో సినిమాపై అంచనాలను పెంచి పవన్ ప్రమోషన్స్లో ఎంట్రీ ఇవ్వడంతో భారీగా హైప్ పెరిగిందనే చెప్పాలి. అంతా దొంగతనం చేసడం, ఫైట్ చేయడం, ఇంకా మధ్యలో పంచమి ఎపిసోడ్, ఇంటర్వెల్కి మాత్రం కోహినూర్ కోసం ఎలా వెళ్తాడు అనే ఆసక్తి నెలకొంటుంది. ఇక సెకండ్ హాఫ్ అంతా వీరమల్లు అతని మనుషులు ఢిల్లీకి చేసే ప్రయాణంతో సాగుతుంది. కథ పాయింట్ బాగున్న సింపుల్ స్క్రీన్ ప్లేతో లాగించేశారు. ఫస్ట్ హాఫ్ కాస్త బోర్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ కూడా సాగదీశారు అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. యాక్షన్ సీక్వెల్స్ మాత్రం బాగా డిజైన్ చేశారు. క్లైమాక్స్ సీన్ మాత్రం అదిరిపోతుంది. క్లైమాక్స్ షాట్తో సెకండ్ పార్ట్కి పర్ఫెక్ట్ లీడ్ ఇచ్చారనే చెప్పాలి. Pawan Kalyan entry title card మాత్రం అదిరిపోతుంది. ఫ్యాన్స్కి పండగనే చెప్పాలి. సినిమా చాన్నాళ్లు సాగడం, అప్పుడప్పుడు షూట్ చేయడంతో పలుచోట్ల కంటిన్యూటీ మిస్ అయిందనే తెలుస్తుంది. సినిమాలో సనాతన ధర్మం గురించి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. Pawan kalyanకి మాత్రం కావలసినన్ని ఎలివేషన్స్ ఇచ్చారు. ఎలివేషన్స్, యాక్షన్ సీన్స్తో మాత్రం ఫ్యాన్స్ ఖుషి అవుతారనే చెప్పొచ్చు.
పార్ట్ టూలో ఔరంగజేబు వర్సెస్ వీరమల్లు ఉంటుందని మనకు తెలిసిపోతుంది. బాబీ డియోల్ Pawan kalyan కి క్లైమాక్స్ ఒకే ఒక షాట్ తప్ప ఫేస్ టు ఫేస్ ఈ సినిమాలో అయితే లేదు. అసలు పార్ట్ టూ కథని కూడా కలిపేసి పార్ట్ వన్లో కాస్త ఎడిటింగ్ చేసి మొత్తం ఒకటే సినిమాగా చేస్తే బాగుంటుందేమో అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. మరి పార్ట్ టూ తీస్తారో లేదో అనేది చూడాలి. సినిమా మొత్తం అర్థం చేసుకుంటే మొదట్లో వజ్రాలు దొరికే ప్రాంతం నుండి నదిలో కొట్టుకొచ్చిన పిల్లాడే వీరమల్లుగా మారి ఆ ప్రాంతం కోహినూర్ కోసం వెళ్లడం అనే లైన్తో బాగా కనెక్ట్ చేశారు. అయితే ఇలాంటి పీరియాడికల్ యాక్షన్ సినిమా అంటే గతంలో చూసిన సినిమాలతో పోల్చి గొప్పగా అయితే ఊహించుకుంటాము. ఇక Pawan kalyan ఓ పక్క రాజకీయాల్లో బిజీగా ఉన్నా తనకు కుదిరినప్పుడల్లా టైం ఇచ్చి బెస్ట్ ఇచ్చారనే చెప్పాలి. యాక్షన్ సీక్వెన్స్లో మాత్రం అదరగొట్టేశారు. Nidhi అగర్వాల్ ఈ సినిమాలో కాస్త ఎమోషన్ పండించిందనే చెప్పాలి. ఇక ఔరంగజేబ్ పాత్రలో బాబీ డియోల్ పర్ఫెక్ట్గా సరిపోతాడు. సునీల్ సుబ్బరాజు, నాజర్ అక్కడక్కడ నవ్వించి సహాయ పాత్రల్లో బాగా నటించేశారు. జయసుధ కొడుకు నిహార్ కపూర్ కూడా పవన్ సహాయ పాత్రల్లో పర్వాలేదు అనిపిస్తాడు. అనసూయ, పూజిత పొన్నాడ గెస్ట్ అపీరెన్స్ ఇచ్చి మెరిపిస్తారు. ఇక సినిమాటోగ్రఫీ విజువల్స్ అయితే బాగానే ఉన్నాయి. కళ్యాణ్ కంపోజ్ చేసిన ఫైట్ కొత్తగా అనిపిస్తుంది. కథ కొత్త పాయింట్ అయినా స్క్రీన్ ప్లే ఇంకా బలంగా రాసుకోవాల్సింది. క్రిష్ మధ్యలో వదిలేసిన సినిమాని జ్యోతికృష్ణ తన బెస్ట్ ఇవ్వడానికైతే ప్రయత్నం చేశాడని చెప్పొచ్చు. నిర్మాణ పరంగా మాత్రం ఈ సినిమాకు సెట్స్, గ్రాఫిక్స్ అన్ని విషయాల్లో బాగా ఖర్చు పెట్టేశారు. దొంగతనాలు చేస్తూ సనాతన ధర్మం కోసం పోరాడే వ్యక్తి కోహినూర్ వజ్రం ఔరంగజేబు నుండి దొంగలించి తీసుకురావడానికి ఎందుకు వెళ్తాడు అని యాక్షన్ డ్రామాగా అయితే ఈ సినిమా చూపించారు. కళ్యాణ్ నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆల్మోస్ట్ ఆ సీన్స్ అన్ని కూడా ఈ సినిమాలో ఉన్నాయనే చెప్పొచ్చు. Thank you for watching this video.